తిరుమలలో పేరుకుపోతున్న ఎలక్ట్రానిక్ గూడ్స్ పరిస్థితి ఏంటి? ఆపద మొక్కుల వాడికి నిలువు దోపిడీ ఇస్తూ తమ ఫోన్లను సైతం సమర్పిస్తున్నారు. హుండీలో పడుతున్న ఫోన్లు, ఎలక్ట్రానిక్ వాచీలు ఎక్కడికెళ్తున్నాయి? వాటి లెక్కేంటి?
తిరుమలలో కొత్త మొక్కులు, వడ్డీ కాసుల వాడికి ఫోన్లు, వాచీలు, కొండపై పేరుకుపోతున్న ఎలక్ట్రానిక్ గూడ్స్, కొత్త ఆలోచన చేసిన టీటీడీ. తిరుమల వెంకన్నకు భక్తులు వివిధ రూపాల్లో మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఆపద మొక్కుల వాడికి విలువైన కానుకలు సమర్పిస్తారు. అలా వడ్డీ కాసుల వాడిని సంతృప్తి పరుస్తూ తమ కోరికలను ఆయన ముందుంచుతారు భక్తులు. కొన్నిసార్లు భక్తులు నిలువుదోపిడీ మొక్కులు చెల్లిస్తారు. ఆ సమయంలో తమ దగ్గరున్న డబ్బు, నగలు అన్నింటినీ ముడుపులు కట్టి హుండీలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లో హుండీలు నిండిపోతున్నాయి. ఈ కానుకలను పరకామణిలో లెక్కిస్తున్నారు టీటీడీ సిబ్బంది. హుండీల్లో వచ్చే వస్తువులను పలు రకాలుగా వెంకన్న ఖాతాకు జమ చేస్తూ ఉంటారు. కానుకలుగా వచ్చే నగదు, బంగారాన్ని బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తుండగా బియ్యం, వస్త్రాలు, ఇతర వస్తువులను వేరు చేసి వేలం వేస్తోంది టీటీడీ. ఇదంతా ఒకెత్తైతే తిరుమల వెంకన్న ఆలయంలోకి అనుమతి లేని మొబైల్స్, ఎలక్ట్రానిక్స్ వాచీలతో వచ్చే భక్తులను తనిఖీ చేసి స్వాధీనం చేసుకునే వస్తువులు శ్రీవారి హుండీకి చేరుతోండగా వాటిని కూడా టీటీడీ వేలం వేసి హుండీ ఆదాయంగా పరిగణిస్తోంది. స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు డిపాజిట్ చేసి తిరిగి తీసుకెళ్లకుండా వెళ్లే భక్తుల ఎలక్ట్రానిక్ గూడ్స్, మొబైల్స్ను వేలం వేసేందుకు ట్రెజరీలో డిపాజిట్ చేస్తోంది టీటీడీ. ప్రతి మూడు నెలలకొకసారి ఆన్లైన్ వేలం ప్రక్రియను నిర్వహిస్తోంది. వేలంలో పాల్గొనే కొనుగోలుదారులు కానుకలను నేరుగా పరిశీలించుకునే అవకాశాన్ని కూడా టీటీడీ కల్పిస్తోంది. కొనుగోలు పోర్టులో తమ పేర్లను నమోదు చేసుకునేందుకు వెసులుబాటు కల్పిస్తోంది. ఈ ఏడాది మార్చి పదమూడున వేలం నిర్వహించిన టీటీడీ యాభై లాట్స్గా విభజించి మొబైల్ ఫోన్లు, వాచీలను ఈ వేలం నిర్వహించింది. కొనుగోలు పోర్టల్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు బిడ్డింగ్లో పాల్గొనగా పన్నెండు లాట్స్లో మొబైల్ ఫోన్లు, వాచీలు సేల్స్ అయ్యాయి. దీంతో ఎనిమిది లక్షల పదకొండు వేల రూపాయల ఆదాయం టీటీడీకి వచ్చింది. ఇక మిగిలిపోయిన ముప్పై ఎనిమిది లాట్స్కు మరోసారి ఈ వేలం నిర్వహించిన టీటీడీ మార్కెటింగ్ విభాగం అధికారులు పద్నాలుగు లాట్స్లోని నాలుగు వందల తొంభై మూడు వాచీలు, ఇరవై నాలుగు లాట్స్లోని రెండు వందల యాభై ఎనిమిది మొబైల్ ఫోన్స్ అమ్మకానికి పెట్టింది. ఈ ఆక్షన్ ద్వారా నలభై రెండు లక్షల ఆదాయం వచ్చేలా ప్లాన్ చేసింది. కొందరు హుండీల్లో, ఇంకొందరు డిపాజిట్ కౌంటర్లలో మొబైల్స్, ఇతర పరికరాలు ఉంచేసి వెళ్లిపోతున్నారు. కొన్నిసార్లు వీటి వల్ల ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయి.